ముఖ్యమంత్రి వర్యులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఈరోజు దశాబ్దాలుగా మన వెంకటేశ్వర మేట సమస్య మన అందరికీ తెలిసిందే. నాలుగు ఎకరాల పదిహేను సెంట్లు ఎన్క్రోచ్మెంట్ అయ్యిందని చెప్పేసి ఏదైతే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాదన చేస్తా ఉందో, కానిది ఏదైనా సరే దాని యొక్క రైట్ఫుల్నెస్కి వెళ్ళే బదులు ఇంకా కోర్టులు చుట్టూ తిరిగి ఇవన్నీ కాకుండా మన డిఆర్సి మీటింగ్లో కలెక్టర్ ద్వారా ముఖ్యంగా మా వైవి సుబ్బారెడ్డి గారి నేతృత్వంలో, అలాగే విడదల రజనీ మేడం గారు ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు ఉండేటప్పుడు సమక్షంలో ఈ సమస్యను లేవనెత్తడం జరిగింది. దానికి అనుగుణంగా కలెక్టర్ గారు ఏమో ఏదైతే నాలుగు ఎకరాల పదిహేను సెంట్లకి సుమారు ఏడు ఎకరాల యాభై సెంట్లు పెద్దగంటాడిలో దాని ఈక్వల్ వాల్యూకి డెబ్బై ఐదు కోట్ల రూపాయల ఈక్వల్ వాల్యూకి ఈ ల్యాండ్ ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఏమో ఎండోమెంట్కి ఇవ్వడం జరిగింది. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏమో ఇన్స్పెక్ట్ చేసుకుంది, వారేమో దానికి అంగీకారం తెలిపారు. ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ కరికెల వలివన్ గారు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి వస్తారు. వారితో కూడా మాట్లాడి ఆ ఫైల్ ఏమో ఈరోజు సీఎం ఆఫీస్ రప్పించుకోవడం జరిగింది. సీఎం ఆఫీసు ఏదైతే అడిషనల్ సెక్రటరీగా ముత్యాల రాజు గారు చూస్తామన్నారు ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించి. సో ఈ క్యాబినెట్ ఏదైతే ముప్పై ఒకటి తారీఖు క్యాబినెట్ ఉందో ఆ క్యాబినెట్కి ఈ ఫైల్ రావడం కోసం అని చెప్పేసి స్పీడప్ చేస్తామన్నారు. అదే మాట ఏమో వారేమో వారి నోటితో స్వయంగా తెలియజేయడం జరిగింది. సో ఏదైనా సరే ఈ ముప్పై ఒకటి తారీఖున క్యాబినెట్కి వెళ్ళే ముందు మరొంకొకసారి వెళ్ళి కలిసి హండ్రెడ్ పర్సెంట్ క్యాబినెట్ అప్రూవల్ తీసుకొని ఆ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం వెంకటేశ్వర మీద. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాము సుమారు ఏడు వందల యాభై ఇల్లులు ఈరోజు కనీసం స్లాబ్ రిపేర్ అయినా కానీ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు, ఇల్లు తాకట్టు పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు, రీ రిజిస్ట్రేషన్స్ అవ్వట్లేదు. శ్రీ సబ్ సబ్ రిజిస్ట్రార్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేద్దాం లేదా అమ్ముకుందాం అనుకున్నా సరే జరగని మనం ఇబ్బందులు గుర గురవుతా ఉన్నారు. సో వీటన్నిటికీ కూడా ఒక పరిష్కారం అందించగలుగుతామని చెప్పేసి నేనైతే పూర్తిగా విశ్వాసం అందిస్తా ఉన్నాను. ఎక్కువగా ఇక్కడ నివసించే వారు కూడా ఎక్కువగా గవర కమ్యూనిటీ ఎక్కువగా నివసిస్తూ ఉంటుంది. అందుకే ఆ పెద్దలందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామిని నమ్ముకొని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టాము. వారి సహాయంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏమో ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నాము. దీంట్లో విజయం సాధిస్తామని చెప్పి నేను పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ విశ్వాసం.
నాయకత్వం, గణేష్ కుమార్ నాయకత్వం.